హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అనుకుంటాను. ఒకటి ఫ్రెండ్స్, జీవితంలో ఎన్నో సాధించాలనుకుంటాం, ఎన్నో కలలు కంటాం. అవి కొంతమందికి నెరవేరుతాయి, మరి కొంతమందికి అలాగే ఉండిపోతాయి. ఇక నా గురించి చెప్పాలంటే 10th class అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, బీఎస్సీ కూడా కంప్లీట్ అయిపోయింది విత్ గుడ్ పర్సంటేజ్. ఎంఎస్సి కూడా చేస్తున్నాను. బట్ జాబ్ లేకుండా ఎన్ని రోజులని ఉంటాం? అందుకనే ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి కూడా 3 మంత్స్ అవుతుంది, కానీ సబ్స్క్రైబర్స్ రావట్లేరు. యూట్యూబ్లో రియల్ ఫేస్ చూపించాలంటే చాలా భయం. ఇంకా ఫ్యామిలీస్, రిలేటివ్స్, తెలిసిన వాళ్ళు ఏమనుకుంటారో అని ఇది ఒక భయం. అందుకే కార్టూన్ ఫేస్తో ట్రై చేశాను. నా యూట్యూబ్ ఛానల్లో నాకు తెలిసిన కొత్త కొత్త విషయాలు, ఇంట్రెస్టింగ్ న్యూసెస్ ఏ ఉన్నా మీతో షేర్ చేస్తాను. ప్రస్తుతానికి నేనైతే 1000 సబ్స్క్రైబర్స్ కోసం వెయిట్ చేస్తున్నాను. నా కార్టూన్ ఫేస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి and do subscribe my YouTube channel. Please do subscribe. Thanks for watching, friends.